అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో ఆత్మ యొక్క జీవనం గురించి బాబా తెలియజేస్తున్నారు. అసలైన కర్మయోగం. అసలైన కర్మయోగంలో లేదా కర్మలో పూర్ణత్వం పొందిన జీవితంలో ఆధ్యాత్మిక మరియు భౌతిక విషయాల మధ్య సరైన సర్దుబాటు ఉంటుంది. ఈ రకమైన జీవితంలో చైతన్యం ప్రాపంచిక విషయాల అడ్డంకులకు లోను కాదు. అలాగని ప్రాపంచిక వ్యవహారంలో నిత్యం చేసే విధులను నిర్లక్ష్యం చేయడానికి అనుమతించదు. మనస్సును కోరికలతో నిండిన ప్రపంచంలో మునిగిపోవడానికి కానీ లేదా ఆధ్యాత్మిక ఆనందంలో లీనమవడానికి కానీ అనుమతించదు. ఆధ్యాత్మిక అవగాహన పరంగా జీవితంలోని సమస్యలను ఎదుర్కొని పరిష్కరించుకోవడానికి దానిని ఉపయోగించడం జరుగుతుంది అన్నారు మెహర్ బాబా అసలైన కర్మయోగం గురించి. ఇక ఆత్మ వ్యక్తీకరణకు మలుచుకునే వీలైన సాధనం భౌతికం. దీని గురించి బాబా అంటున్నారు, ఆధ్యాత్మిక మరియు ప్రాపంచిక విషయాలకు జీవితంలో సమాన ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారానే తప్ప వాటిని సరిగా సమన్వయపరుచుకోవడం సాధ్యపడదు. ఆధ్యాత్మికత నుండి కొన్నిటిని, భౌతిక నుండి కొన్నిటిని తీసుకుని వాటి సమతుల్యం ద్వారా ఆ సమన్వయాన్ని సాధించడం కూడా కుదరదు. ఆత్మకు భౌతికం పైన ఎప్పుడు తప్పనిసరిగా నిరంతరమైన ప్రాధాన్యత ఉండాలి. అయినప్పటికీ ఆ ప్రాధాన్యత భౌతికాన్ని తిరస్కరించడానికి లేదా వదిలేయడానికి గాక దానిని ఆత్మ అభివ్యక్తానికి అవసరమైన ఉపాధిగా వాడుకోవడానికే వ్యక్తం చేయబడాలి. వివేకవంతమైన సమన్వయంలో భౌతికం ఆత్మ తనను తాను వ్యక్తం చేసుకోవడానికి ఉపకరించి మలుచుకొనదగిన ఉపాధిగా వ్యవహరించవలసిందే. కానీ తనకు తానుగా ఏ రకంగానూ మొండిగా వ్యవహరించకూడదు. సంగీత వాయిద్యాలు, వాటి పరికరాలు గాయకుని పాటకు అనుగుణమైన శబ్దాలను వెలువరిస్తేనే వాటి విలువ పెరుగుతుంది, లేదా అవి విభేదిస్తే ఆటంకమవుతాయి. అలాగే భౌతికం కూడా సృజనాత్మకమైన జీవన ప్రవాహానికి స్వతంత్రమైన మరియు అవసరమైనంతగా వ్యక్తం చేయడానికి తోడ్పడితే విలువైన తగ్గుతుంది. అలా కాకుండా విభేదిస్తే అది అవరోధమవుతుంది అన్నారు మెహర్ బాబా. ఆధ్యాత్మికతకు భౌతికాధీనత కావాలి, తిరస్కారం కాదు. బాబా అంటున్నారు, మనసులో దాగి ఉండే ఎన్నో కోరికల దృష్ట్యా భౌతికం తనకే ప్రాధాన్యత కావాలని కోరుకునే స్వభావం కలిగి ఉంటుంది.
ఉదాహరణకు ఒక తాగుబోతుకు మద్యమే సర్వస్వం. లోభికి ధనాన్ని కూడబెట్టడమే అన్నిటికంటే ప్రముఖమైనది. ఒక కాముకునికి విషయ సాంగత్యమే జీవితంలోని ఉన్నత లక్ష్యం. మనస్సు యొక్క విభిన్న వాంఛల ద్వారా భౌతికం ఆత్మ యొక్క వ్యక్తీకరణకు ఎలా అవరోధమవుతుందో తెలియజేసేవే ఈ ఉదాహరణలు. ఆత్మ యొక్క గౌరవాన్ని పునరుత్తేజపరచడానికి మార్గం భౌతికాన్ని తిరస్కరించడంలో కాకుండా భౌతికాన్ని ఆత్మ యొక్క వ్యక్తీకరణకు ఉపయోగించడంలో ఉంది అన్నారు బాబా. ఎప్పుడైతే ఆత్మ అన్ని కోరికల నుండి విడివడినదై తన అసలు స్థితిని గ్రహించి ఎరుకతో ఉంటుందో అప్పుడే ఇది సాధ్యపడుతుంది. అది సాధించిన వ్యక్తి భౌతిక వస్తు సంపదలు కలిగి ఉన్న వాటి సాంగత్యంలో చిక్కుకోడు. అవసరమైనప్పుడు వాటిని ఆత్మ యొక్క జీవనానికి అవసరమయ్యే వస్తువులుగా వాడుకుంటాడు కానీ వాటి ప్రలోభాలకు లోను కాడు. వాటి కోసమై తాపత్రయపడడు. వాటికవే జీవితంలో ఏమాత్రం విలువ లేనివని తెలుసుకుంటాడు. భౌతిక సామాజిక పరిసరాల్లో ఏమాత్రం ఆసక్తి కనబరచకుండా ఉంటాడు మరియు అంటకుండా ఉండి వాటిని ఆధ్యాత్మిక జీవితం కోసం మలుచుకుంటాడు అన్నారు బాబా. ఆత్మ యొక్క స్వేచ్ఛ భౌతికంపై ఆధిపత్యం ద్వారా వ్యక్తీకరణ. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే ఆత్మకు భౌతికానికి మధ్య సయోధ్య కుదురుతుందో అప్పుడు జీవితంలో దివ్యత్వం వ్యక్తీకరించబడడానికి ఉపయుక్తం కాని ఏ జీవిత ఘట్టం ఉండదు. ఇక నిత్య జీవితం మరియు దాని చిక్కుల నుండి తప్పించుకోవడానికి పరిగెత్తే అవసరం ఏమాత్రం కలగదు. ప్రాపంచిక బాధ్యతల నుండి తప్పించుకోవడానికి కొండలకు కోనలకు వెళ్ళి కూర్చుని ప్రయత్నపూర్వకంగా పొందాలనుకునే స్వేచ్ఛ వ్యతిరేకమైన స్వేచ్ఛ. అలా కొండల్లో కోనల్లో విశ్రమించడం ప్రాపంచిక అనుభవాలను అర్థం చేసుకుని వైరాగ్యాన్ని అంటే నిస్సంగత్వాన్ని పెంచుకునే ప్రయోజనం కోసం అప్పుడప్పుడు స్వల్పకాలం చేస్తే దాని ప్రయోజనం ఉంటుంది. జీవితం అనే పరుగు పందెంలో అది కొంత ఊరట కలిగిస్తుంది. ప్రపంచమంటే భయంతో కానీ లేదా ఆత్మ ఆత్మశక్తిలో అపనమ్మకంతో కానీ అలా విశ్రాంతికి కొండల్లోకి వెళితే నిజమైన స్వేచ్ఛను పొందడంలో అది ఎంతమాత్రం సహాయకారి కాదు. అసలైన స్వేచ్ఛ ప్రధానంగా సౌమ్యమైనది.
అది ఆత్మశక్తి భౌతికంపైన చూపించే నిరాటంకమైన ఆధిపత్యం ద్వారా వ్యక్తం చేయబడాలి. ఇది ఆత్మ అంటే శక్తి యొక్క నిజమైన జీవితం అన్నారు బాబా. ఆధ్యాత్మికత యావత్ జీవితానికి సంబంధించింది. దీని గురించి బాబా అంటున్నారు, ఆత్మ యొక్క జీవనం అనంతతత్వ ప్రకటీకరణయే. అందువల్ల ఎలాంటి కృత్రిమ పరిమితులకు లోను కాదు. అసలైన ఆధ్యాత్మికతను ఏదో ఒక సిద్ధాంతానికి ఉండే అమితోత్సాహంగా భావించి భ్రమపడకూడదు. అది ఏ సిద్ధాంతానికి సంబంధించింది కాదు. మానవులు ఆధ్యాత్మికతను వస్తు ప్రపంచంతో ఏమీ సంబంధం లేని దానిగా భావించి జీవితానికి భిన్నంగా దానితో సంబంధం లేకుండా ఆధ్యాత్మికతను పొందగోరితే వారి శోధనకు ఫలితం శూన్యమే. అన్ని సాంప్రదాయాలు మరియు సంస్థలు జీవితం యొక్క ఒకానొక భిన్న అంశంపైననే దృష్టి సారించే స్వభావం కలిగినవై ఉంటాయి. కానీ నిజమైన ఆధ్యాత్మికత యొక్క దృష్టి మొత్తం జీవితంపైనే ఉంటుంది. ఆధ్యాత్మిక సారం ఏదో ఊహించుకున్న జీవితపు అంశాలకు సంబంధించిన ప్రత్యేకమైన లేదా పరిమితమైన స్వల్ప అంశాలకు మాత్రమే పరిమితం కాదు. కానీ జీవితంలో జరిగే వివిధ సంఘటనలకు ప్రతిస్పందించే నిశ్చయ స్వభావాన్ని కలిగి ఉంటుంది. యావత్ జీవితం ఆధ్యాత్మికతలో ఇమిడి ఉంటుంది. దానిని ఆధ్యాత్మికత మొత్తంగా ఉపయోగిస్తుంది. అన్ని ప్రాపంచిక వస్తువులను ఆధ్యాత్మికతకు, దివ్య నాటకానికి లోబడి ఉండేలా చేయవచ్చు. అలా దివ్యత్వానికి ఆధీనమైన ప్రాపంచిక వస్తువులు ఆత్మ తనను తాను అభివ్యక్తం చేసుకోవడానికి ఉపయుక్తమవుతాయి అన్నారు బాబా. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహెర్ బాబాకి.